ఏ భగ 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 మండుతున్న ఆంధ్ర రాష్ట్రమా, వెలుగులన్నీ వెలివేసిన అంధకారమా, రణ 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 రంగమైన రామరాజ్యమా, దగాపడ్డ తెలుగు నేల దగ్ధ గీతమా, కంటి నిండా నీళ్లతో గొంతు తడుపుకోకుమా, ఇంటి చలగ చేతిలో ఇంకుతున్న తేజమా, ఆత్మగౌరవం కోసం ఎదురు తిరిగి సాగుమా. ఒక్క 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 ఒకే ఒక్క అవకాశం చేసెను మోసం, దిక్కులేని రాష్ట్ర భవిత కాదా సాక్ష్యం, పసుపు జెండ నొదులుకొని చేశాం తప్పు, ఇకనైనా మారకుంటే తప్పదు ముప్పు. భగ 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 ఏ భగ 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 మండుతున్న ఆంధ్ర రాష్ట్రమా, వెలుగులన్నీ వెలివేసిన అంధకారమా, రణ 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 రంగమైన రామరాజ్యమా, దగపడ్డ తెలుగు నేల దగ్ధ గీతమా. ఓ ఏ ఇంట్లో వెలుగుపోయే, బడిలో తెలుగుపోయే, నదిలో ఇసుకపోయే, కంచంలో కూడుపోయే, ఇంకా ఏం మిగిలుంది ఓ ప్రభుత్వమా? నిక్కదీసి అడుగుదాము కదులు నేస్తమా. ఏ పరిపాలన చేతగాని జలగల సైన్యాన్ని పసుపు జెండ చేతబట్టి పాత రథం కదులుమా. చంద్రన్న కలలు గన్న రాష్ట్రం కై నడువుమా. ఒక్క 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 ఒకే ఒక్క అవకాశం చేసెను మోసం, దిక్కులేని రాష్ట్ర భవిత కాదా సాక్ష్యం, పసుపు జెండ నొదులుకొని చేశాం తప్పు, ఇకనైనా మారకుంటే తప్పదు ముప్పు. భగ భగ.
లోకి ఆహ్వానిస్తున్నారు. వారికి సాల్వా కప్పి సత్కరించవలసిందిగా కోరుతున్నాం. సరే, అలాగే పమిడి
ఇంకొకసారి మీ అందరికీ చెప్పేది ఏంటంటే, ఐదు సంవత్సరాలకు ఒక ఎమ్మెల్యే వస్తున్నాడు. ఉదయం వచ్చినప్పుడు ఏ ఏ మాటలు చెప్తున్నాడు, వెళ్ళిపోతా ఉన్నాడు. మళ్ళీ కొత్త ఎమ్మెల్యే వస్తున్నాడు, వెళ్ళిపోతున్నాడు. ఇప్పుడు మూడో ఎమ్మెల్యే వచ్చాడు. ఇంకా మళ్ళీ ఈసారి ఏంటిదంటే ఆయన పోక పోక ఆయన వెళ్ళకుండా మీరే పంపిస్తే బాగుంటుందని నా కోరిక. ఎందుకంటే రెండు సో అందుకని మీరు గుర్తుపెట్టుకోండి. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారు, ఏంటిది, వేమూరులో ఆయన్ని వద్దన్న వ్యక్తిని సంతలో పనికి వస్తాడా అంటే ఈమె సర్పంచ్కి చేస్తుంది, ఈ ఊరికి సర్పంచ్ పని రాతే పక్క ఊరికి పనికి వస్తుందా అంటే ఆ ఊర్లో బాగా చేస్తేనే కదా పక్క ఊరు వాళ్ళు లేదు ఎంపీటీసీ చేయాలి, ఈమె మూడు నాలుగు ఊర్లు అనేది. అంటే ఆ వేమూరులో ఆయన వద్దన్న వ్యక్తిని ఇక్కడ తీసుకొని వస్తే మీరు గెలిపిస్తారు. అక్కడ చెత్త అయినా ఇక్కడ బంగారం ఏమైనా అవుతుందా? సంతనూతలపాడు గన్లు ఉన్నాయి కానీ చెత్తని బంగారం చేసే శక్తి అయితే లేదు మన వాళ్ళకి. అందుకని మీ అందరూ గుర్తుపెట్టుకోండి. మిమ్మల్ని నమ్ముకున్న మీ విజయ్ కుమారు, మీరు వచ్చే ఎలక్షన్లో మే పదమూడులో సైకిల్ గుర్తు కొట్టి ఓటేసి మంచి మెజార్టీతో గెలిపేయండి. నా వంతు కృషి మీకోసం నేను పనిచేస్తానని సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా ఎంపీ అభ్యర్థి కృష్ణప్రసాద్ అని ఐపీఎస్ ఆఫీసర్ రిటైర్డ్ అయిన ఆయన కూడా సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపియమని మళ్ళీ కోరుకుంటూ, ఇంకొకసారి ఈ ఊరికి పూర్తి సహకారం ఇచ్చి సర్పంచ్ గారికి మంచి పేరు తెచ్చే విధంగా మేము కూడా సహకరిస్తామని సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.